Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు సాగర్ని నిలదీస్తూ చడమడా తిడుతూ ఉంటాడు. అది చూసి వల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నర్మద, ప్రేమ, ఇంట్లో వాళ్ళంతా కూడా రామరాజు సాగర్ని తిట్టడం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు సాగర్ని తిట్టేసి రైస్ మిల్లుకి వెళ్ళిపోతాడు. రామరాజు వెళ్ళిపోయిన తర్వాత సాగర్, నర్మద చాలా బాధగా గదిలోకి వెళ్తారు. ఇక వల్లి మాత్రం నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటే ప్రేమకి వల్లిని చూసి చాలా కోపం వస్తూ ఉంటుంది. గదిలో నర్మదా, సాగర్ ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. సాగర్ బాధపడుతూ ఉంటే నర్మదా సాగర్ని చూసి జాలి పడుతూ ఉంటుంది. ఇక సాగర్తో సాగర్ సారీ సాగర్ అని చెప్పగానే సాగర్ అయ్యో నర్మదా, నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు అని అంటాడు. సాగర్ నా వల్లే ఈరోజు మీ నాన్నగారి ముందు నువ్వు అన్ని మాటలు పడ్డావు అని చెప్పగానే సాగర్ లేదు నర్మదా, ఇది నీ వల్ల కాదు, నా అసమర్థత అని అంటూ ఉంటే లేదు సాగర్, నా వల్లే, ఎక్కడ నేను బాధపడతాను అని నువ్వు అతను డబ్బులు ఇవ్వకుండానే రూమ్కి వచ్చేసావు, అందువల్లే కదా ఈరోజు మామయ్య గారు నిన్ను అన్నేసి మాటలన్నారు, నన్ను క్షమించు సాగర్. ఇంకొక మాట, ఇంకెప్పుడు కూడా మీ నాన్నగారికి ఇష్టం లేకుండా చెప్పకుండా మనం ఎక్కడికి వెళ్ళొద్దు అని నర్మదా బాధపడుతూ ఉంటే సాగర్ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక సాగర్, నర్మదా నేను ముందే చెప్పాను కదా ఈ ఫోటోలేవి ఇక్కడ ఎవరికి పంపించొద్దని, నువ్వు ఆ ఫోటోలు పంపించడం వల్లే ఈ గొడవంతా జరిగింది, లేకపోతే నాన్నకి నేను ఏదో ఒక సమాధానం చెప్పుకునేవాణ్ణి అని సాగర్ అంటూ ఉంటే నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి సాగర్, నేను ఫోటోలు ప్రేమకి మాత్రమే పంపించాను, ప్రేమ మామయ్య గారికి ఎందుకు చూపిస్తుంది, మామయ్య గారి గురించి ప్రేమకి తెలుసు కదా అని అంటే, మరి ప్రేమ చూపించకుండా నాన్నకి మన ట్యాంక్ బండ్ దగ్గర చార్మినార్ దగ్గర దిగిన ఫోటోలు ఎలా చూశాడు, ఎలా తెలిసింది అని సాగర్ అంటూ ఉంటాడు. అది విని నర్మదాకి ప్రేమ పైన కొంచెం కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడే తేల్చేస్తాను అసలు ఆ ఫోటోల విషయం మామయ్య గారికి ఎలా తెలిసిందో అని కోపంగా నర్మద ప్రేమ దగ్గరికి వెళ్తుంది. నర్మద అక్కడికి వెళ్ళేసరికి ప్రేమ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అక్క, మామయ్య మిమ్మల్ని అలా అనడం నాకు బాధగా ఉందక్క అని అంటూ ఉంటే ప్రేమ, ఎందుకు మామయ్య గారికి మేము దిగిన ఫోటోలు చూపించావు? నేను నువ్వు అత్తయ్య చూస్తారని సంతోషపడతారని నీ ఫోన్కి ఆ ఫోటోలు పంపించాను. మరి నువ్వు మామయ్య గారికి ఎందుకు చూపించావు? నువ్వు అలా చూపించడం వల్లే ఈరోజు మామయ్య గారు మమ్మల్ని అన్నేసి మాటలు అన్నారు అని చెప్తూ ఉంటే ఇక ప్రేమ షాక్ అయిపోతుంది. అయ్యో అక్క, ఏంటి నన్ను నువ్వు ఇంతేనా అర్థం చేసుకుంది? మావయ్య గారి గురించి, మావయ్య గారి కోపం గురించి నాకు తెలిసాక కూడా నేనెందుకు మీ ఫోటోలు మావయ్య గారికి చూపిస్తానక్క అని అంటూ ఉంటే, మరి నువ్వు చూపించకుండా మావయ్య గారికి మా ఫోటోల గురించి ఎలా తెలిసింది ప్రేమ? మామయ్య గారే నీ ఫోన్ తీసుకొని చూసారా అని కోపంగా అంటుంది. అప్పుడు ప్రేమ, అయ్యో అక్క, అసలు ఏం జరిగిందో ముందు విను అని ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా నర్మదాతో చెప్తూ ఉంటుంది. అక్క, ఆ రోజు నువ్వు ఫోటోలు పంపించిన తర్వాత ఆ ఫోటోలు అత్తయ్య గారికి చూపించాను. ఇద్దరం కూడా ఆ ఫోటోలు చూస్తూ ఉంటే ఆ వల్లి అక్కడికి వచ్చింది. అప్పుడు కూడా ఆ ఫోటోల విషయం బయటపడకుండా మేము జాగ్రత్త పడ్డాం. కానీ ఆ వల్లి అక్క మాత్రం మామూలుది కాదు. తను రాగానే మేము దాచేస్తున్నామని, మాట మార్చేస్తున్నామని, నన్ను వేరుగా చూస్తున్నారని దొంగ నాటకాలాడి దొంగ ఏడుపులు ఏడ్చింది. దాంతో పాపం తను అమాయకురాలనుకొని ఆ ఫోటోలని వల్లీకి చూపించాము. అక్కడితో ఊరుకోక రాత్రి మామయ్య గారి దగ్గర ఆ ఫోటోల విషయం బయట పెట్టింది. మామయ్య గారి ముందు వల్లి అలా చెప్పేసరికి నేను కూడా అబద్ధం చెప్పలేక మామయ్య గారికి ఆ ఫోటోలు చూపించానక్క. అంతేకాని నేను కావాలని మీ సంతోషాన్ని ఎందుకు చెడగొడతాను, మిమ్మల్ని మామయ్య గారితో ఎందుకు తిట్టిస్తాను అని ప్రేమ అంటూ ఉంటే ఇక నర్మదాకి వల్లి మీద చాలా కోపం వస్తుంది. ఏంటి ప్రేమ అంటే ఆ వల్లియే మామయ్య గారికి ఫోటోలు చూపించిందా అని అంటే అప్పుడు ప్రేమ, అవునక్క, ఆ ఫోటోల గురించి మామయ్య గారితో వల్లియే చెప్పింది అని ప్రేమ అంటుంది. ఇక నర్మదాకి పట్టరాని కోపం వస్తుంది. వల్లితో తేల్చుకోవడం కోసం కోపంగా వెళ్తూ ఉంటుంది.
వల్లి బట్టలారేస్తూ ఉంటుంది. అప్పుడే నర్మద వల్లి దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వేనా నేను సాగర్ కలిసి దిగిన ఫోటోలు మామయ్య గారికి చూపించింది అని అంటుంది. అది విని ఇక వల్లి, అవును నేనే మామయ్య గారు బాధపడుతూ ఉంటే చూపించాను అని అంటే, ఇక నర్మద, అక్క అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు బాగా అర్థమైంది. నన్ను ప్రేమని డామినేట్ చేసి మామయ్య గారి దగ్గర నువ్వు మంచి అనిపించుకోవాలని మమ్మల్ని ఇలా తిట్టిస్తున్నావు కదా అని నర్మద అంటూ ఉంటే, అయ్యో నేనేం చేశాను నర్మదా, మామయ్య గారు మీ విషయంలో బాధపడుతూ ఉంటే మీరు క్షేమంగానే ఉన్నారు అని చెప్పడం కోసం ఆ ఫోటోలు చూపించాను, అయినా అందులో అంత తప్పేముందంట అని వల్లి అంటుంది. వల్లి అలా అనేసరికి ఇక నర్మదాకి చాలా కోపం వస్తుంది. ఏంటి అసలేంటి, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఈరోజు నువ్వలా ఫోటోలు చూపించడం వల్ల పాపం సాగర్ని మామయ్య గారు ఎన్ని మాటలన్నారో, ఎంత తిట్టారో నువ్వే చూసావు కదా. అప్పుడు కూడా మామయ్య గారిని ఆపకుండా మామయ్య గారు ఇంకా కోప్పడేలా రెచ్చగొట్టేలా మాట్లాడావు అని చెప్పి నర్మద అంటూ ఉంటే వల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రేమ చూస్తూ వల్లిని అలాగే కడగాలని నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి అక్కడికి వస్తుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతున్నారు అని వాళ్ళని ఆపడానికి వస్తూ ఉంటే అప్పుడే ప్రేమ వేదవతిని ఆపుతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఆగండి అని అంటూ ఉంటే, అది కాదు ప్రేమ, వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు అని అంటే, ఏం పర్వాలేదు అత్తయ్య, ఆ మాత్రం గొడవ పడకుంటే మీ పెద్ద కోడలు వినే రకం కాదు అని ఇక ప్రేమ వేదవతిని ఆపుతూ ఉంటుంది. ఇక వల్లి, ఇదిగో చూడు నర్మదా, నీ ఇంటి పెద్ద కోడలుగా నాకు నిజం చెప్పే హక్కు ఉంది. మామయ్య గారితో నేను ఏదైనా కూడా ఇలాగే నిజం చెప్తాను అని వల్లి అంటూ ఉంటే ఇక నర్మదాకి కోపం వస్తుంది. ఇక కొంగు నడుముకి బిగిస్తూ, ఏంటి నోరు తెరిస్తే పెద్ద కోడలని మాట్లాడుతున్నావు, ఈ ఇంటి గురించి నీ ఒక్కదానికే బాధ్యత ఉన్నట్టు మేమేమీ పట్టించుకోనట్టు అలా మాట్లాడుతున్నావేంటి? చూడు, ఇంకొకసారి నా విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ అనవసరంగా కలగజేసుకుంటే మర్యాదగా ఉండదు. నేను మంచిగుంటేనే మంచిదాన్ని, లేకపోతే నాలో ఇంకో నర్మదాని చూస్తావు అని ఇక నర్మదా అయితే వల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక వల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం, ప్రేమ వాళ్ళు గొడవ పడుతున్నారే, నన్ను వదిలిపెట్టు అని అంటే, మీరు ఆగండి అత్తయ్య అని ప్రేమ వేదవతిని ఆపుతూ ఉంటుంది. ఇక నర్మద వల్లికి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక నర్మద, ప్రేమ ఇక ఆవిడ గారిని వదిలే, వాళ్ళ పెద్ద కోడల దగ్గరికి వెళ్ళి ఓదార్చుకోవాలి కదా అని అంటూ ఉంటే ఇక వేదవతి, అయ్యో ఏంటే అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళి ఏడవండి అని నర్మదా ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వల్లి మాత్రం నర్మదా మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క చందు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే చందు ఫోన్కి సేటు అయితే ఫోన్ చేస్తాడు. సేటు దగ్గర నుండి ఫోన్ రాగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ సేటు ప్రతిరోజు ఫోన్ చేస్తున్నాడు, రోజు సమాధానం చెప్పలేక చేస్తున్నాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని భయం భయంగానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో సేటు గారు అని అంటాడు. ఏంటి చందు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? పెళ్ళైపోయిన తర్వాత 10 రోజుల్లోనే నాకు డబ్బంతా ఇచ్చేస్తానని చెప్పావు, మరి ఇన్ని రోజులవుతున్నా కూడా ఇంకా డబ్బు తేలేదు, ఏమనుకుంటున్నావు అని చాలా ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. అది విని చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది కాదు సేటు, నాకు ఒక చోటు నుండి డబ్బు రావాల్సి ఉంది, ఇంతవరకు వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వగానే మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను సేటు అని చందు చెప్తాడు. చూడు చందు, నీకు వాళ్ళు ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ నాకు మాత్రం ఇంకో 2 రోజుల్లో డబ్బు మొత్తం ఇవ్వకపోతే మీ నాన్న దగ్గరికే వచ్చి విషయం మొత్తం తేల్చుకుంటాను, జాగ్రత్త అని సేటు చందుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అది విని చందు అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత ఏం చెయ్యాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ వల్లి వాళ్ళ అమ్మా నాన్నలేమో డబ్బు విషయం గురించి మాట్లాడడం లేదు, ఈ సేటుకి నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి, ఈ విషయం కానీ నాన్నకి తెలిస్తే నాన్న తట్టుకోలేడు, నా మీద నాన్న ఎంతో నమ్మకంగా ఉన్నాడు, ఇప్పుడు నాన్నకు తెలియకుండా నేను అంత డబ్బు తీసుకొచ్చానని తెలిస్తే నన్ను క్షమించడు, నాన్న దృష్టిలో నేనొక మోసగాడిగా ఉంటాను, అలా జరగకూడదు, అలా జరగకూడదు అంటే నేనే ఆ వల్లి వాళ్ళని ఖచ్చితంగా అడగాలి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక సాయంత్రం చందు ఇంటికి వచ్చేసరికి వల్లి చందు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది.
చందు గదిలోకి రాగానే వల్లి చాలా సంతోషంగా చందు దగ్గరికి వెళ్ళి బా వచ్చావా బా అని హగ్ చేసుకుంటూ ఉంటుంది. చందు మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. అది గమనించిన వల్లి, ఏంటి బా అలా ఉన్నావేంటి, అంత కోపంగా ఉన్నావేంటి అని అంటే, నీ వల్లే వల్లి, నీ వల్లే నేను ప్రతిరోజు ప్రశాంతత లేకుండా ఉంటున్నాను అని చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. అదేంటి బా నేనేం చేశాను అని అంటే, నువ్వు కాదు మీ అమ్మ వాళ్ళు ఆ రోజు పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు మీ వాళ్ళకి ఇచ్చాను. పెళ్ళైపోయాక వెంటనే ఇస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ఆ డబ్బు ఇవ్వలేదు. అక్కడ సేటు ఏమో పదే పదే ఫోన్ చేసి నన్ను విసిగిస్తున్నాడు. ఇంకో 2 రోజుల్లో డబ్బు మొత్తం ఇచ్చేయకుంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరిస్తున్నాడు వల్లి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? మీ వాళ్ళతో నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా అని చందు అంటూ ఉంటే ఇక వల్లి షాక్ అయిపోతుంది. అయ్ బాబోయ్, ఇదేంటి, ఈ డబ్బు విషయం ఎంత మరిపించాలని చూసినా కూడా ఈయన మళ్ళీ ఆ డబ్బు గురించే అడుగుతున్నాడు. ఇప్పుడు ఏం చెప్పాలి, ఏం చెప్పి తప్పించుకోవాలి అని అనుకుంటూ, బా నేను మా వాళ్ళకి గుర్తు చేస్తూనే ఉన్నాను బా, వాళ్ళు కూడా డబ్బు ఏర్పాటు చేయడం ప్రయత్నంలోనే ఉన్నారు. ఇంకో 2 రోజుల్లో డబ్బు తెచ్చిస్తానని మా అమ్మ నాతో చెప్పింది బా అని అంటుంది. అది విని చందు, చూడు వల్లి, ఈ మాట పెళ్ళి అయినప్పటి నుండి చెప్తూనే ఉన్నావు, ఇదే చివరి అవకాశం. ఇంకో 2 రోజుల్లో నా చేతిలో డబ్బు పెట్టకుంటే మాత్రం నేరుగా మీ ఇంటికే వెళ్ళి నేను తేల్చుకుంటాను అని చందు కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చందు వెళ్ళిపోయిన తర్వాత వల్లి అయితే అటు ఇటు తిరుగుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలి, ఈయనని చూస్తుంటే ఈసారి ఈ విషయాన్ని వదిలేసేలా లేడు. అంత డబ్బు మా వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఈ విషయం వెంటనే మా అమ్మతో చెప్పాలి అని భాగ్యంకి ఫోన్ చేస్తూ ఉంటుంది. వల్లి భాగ్యంకి ఫోన్ చేయగానే భాగ్యం కూడా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మడు, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు నువ్వు ఫోన్ చేస్తావా, అక్కడ విషయాలన్నీ ఇక్కడ చెప్తావా అని చూస్తున్నాను, చెప్పమ్మడు అక్కడ ఏంటి విషయాలు అని అడుగుతూ ఉంటుంది. ఇక వల్లి అయితే వెటకారంగా, ఏంటా విషయాలు, ఇంకో 2 రోజుల్లో నేను తట్టాబుట్టా సర్దుకొని మన ఇంటికి వచ్చేస్తాను అని చెప్పగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటమ్మడు మన ఇంటికి రావడం ఏంటి, ఆ ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా, మళ్ళీ నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు, నేను దిగుతాను అని అంటే, ఇక్కడ ఎవరి వల్ల నా సంసారం పాడవట్లేదే, మీ వల్లే నా కాపురం కొల్లేరయ్యేలా ఉంది అని అంటుంది. అది విని భాగ్యం స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అదేంటమ్మడు, నా వల్ల నీ కాపురం నాశనం అవ్వడం ఏంటి అని అంటే, అవునమ్మా, ఆయనకి 10 లక్షలు ఈ రేపిస్తాం మాపిస్తామని జరుపుతూ వచ్చాం, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేకపోతే ఆయనే నేరుగా మన ఇంటికి వచ్చి తేల్చుకుంటానని చెప్పాడు అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం మాట్లాడుతూ ఉంటే అప్పుడే వేదవతి, అమ్మ వల్లి ఒకసారి ఇలా రా అని పిలుస్తుంది. అది విని ఇక వల్లి, అమ్మ నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇక వల్లి అయితే వేదవతి దగ్గరికి వెళ్ళి కిచెన్లో ఏవో పనులు చేస్తూ ఉంటుంది. మరో పక్క భాగ్యమైతే వల్లి చెప్పిన మాటలు విని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి అక్కడ అమ్మడు మాటలు వింటుంటే ఈసారి పరిస్థితి సీరియస్గా ఉండేలా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్ అవును, నేను అల్లుడు గారికి ఇవ్వాల్సిన 10 లక్షలు వాళ్ళ ఇంట్లో నుంచే ఇచ్చే అవకాశం దొరికింది, ఆ ఐడియా నాకు దొరికింది, ఇప్పుడే ఇది అమ్మడికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఇక వల్లీకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. వల్లి మాత్రం కిచెన్లోనే పని చేసుకుంటూ ఉంటుంది. వల్లి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడే చందు అక్కడికి వస్తాడు. వల్లి ఫోన్ రింగ్ అవుతూ ఉండడం చూసి అందులో అమ్మ అని ఉండడం చూసి వల్లి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే వల్లియే ఫోన్ లిఫ్ట్ చేసింది అని భాగ్యమైతే మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో అమ్మడు, నువ్వేమీ టెన్షన్ పడమాకే, ఇంకో 2 రోజులు ఎట్టాగో అట్టా అల్లుడు గారిని మేనేజ్ చేసేయి, నేను ఏదో ఒకటి ఆలోచించి ఆ 10 లక్షలు ఏర్పాటు చేస్తాను, ఒకవేళ కుదిరితే ఆ డబ్బంతా కూడా మీ ఇంట్లో నుంచే వచ్చేలా చేస్తానే, ఇప్పటికిప్పుడు మనకి 10 లక్షలంటే ఎక్కడ దొరుకుతాయి చెప్పు, మన పరిస్థితి అంతా కూడా నీకు తెలుసు కదా, తినడానికి సరైన తిండి ఉండదు, కట్టుకోవడానికి సరైన బట్ట ఉండదు, ఉండడానికి సొంత ఇల్లు కూడా లేకపాయే, ఇవేవి లేకపోయినా కూటికి గతి లేకపోయినా కూడా నానా అబద్ధాలాడి నానా మోసాలు చేసి ఆ రామరాజుని నీ మొగుణ్ణి అందరినీ మోసం చేసి నిన్ను ఆ ఇంటికి కోడలిగా చేశాను. మేము ఎలా ఉన్నా నువ్వు మాత్రం అక్కడ సంతోషంగా ఉండాలి అనుకున్నాను. నీ సంతోషం చెడిపోతుంది, నీ కాపురం నాశనం అవుతుంది అంటే నేను మాత్రం ఎట్టా చూస్తూ ఊరుకుంటాను? నువ్వు చూస్తూ ఉండు, ఏదో ఒక మాయ చేసి ఆ డబ్బంతా కూడా మీ ఇంట్లో నుంచే వచ్చేలా చేస్తాను. కాస్త ఓపిక పట్టమ్ముడు, అల్లుడు గారిని నువ్వే ప్రేమగా బుజ్జగించి ఒప్పించు అని ఇక భాగ్యం అంటూ ఉంటే అదంతా కూడా చందు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భాగ్యం శ్రీవల్లి ఆడిన నాటకం మొత్తం కూడా చందుకి తెలిసిపోతుంది. ఇక వెంటనే కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. భాగ్యం మాత్రం ఇదిగో అమ్మడు ఫోన్ కట్ చేస్తావేంటి అని అంటూ ఉండగానే ఇక చందు ఫోన్ కట్ చేసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వల్లి వస్తుంది. వల్లి అక్కడికి రాగానే చందు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వల్లి చందు దగ్గరికి వచ్చి, ఏంటి బా ఫ్రెష్ అయ్యావా, నీకు తినడానికి ఏమైనా తీసుకురానా అని అడుగుతూ ఉంటుంది. అది విని చందుకైతే చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా వల్లి చెంప పగలగొడతాడు. అది చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి బా, ఎందుకు నన్ను కొట్టావు, నేనేం తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక చందు, తప్పు కాదు, పాపం చేశావు, మోసం చేశావు, నన్ను మా నాన్నని మా కుటుంబాన్ని మోసం చేసి ఈ ఇంటికి కోడలిగా వచ్చావు అని చెప్పగానే వల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ విషయం ఈయనకెలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వల్లి, ఏంటి బా ఏమన్నావు, నేను నిన్ను మోసం చేయడం ఏంటి అని అంటే, అవును ఇందాకే మీ అమ్మ ఫోన్ చేసింది, నువ్వే ఫోన్ లిఫ్ట్ చేసావనుకొని విషయం మొత్తం కూడా నాతో చెప్పింది. మీరాడిన నాటకాలు, మీరు చేసిన మోసాలు అన్నీ కూడా నాకు తెలిసిపోయాయి. ఇంకొక క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడవ్వే బయటికి అని చెప్పి ఇక వల్లిని లాక్కెళ్తూ ఉంటాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.